పెద్దమాజీ,
ఏం నేనా చెప్పు.
ఏం పేరు?
నా పేరు వెంకటరాముడు.
ఏ బుద్ధి లేనోడు, నీ పేరు కాదే అడిగింది. ఈ లొకేషన్ పేరు ఏం పేరు అని అంటే.
ఏం పేరంటే నా పేరు చెప్పినబ్బా. లొకేషన్ పేరు అంటే చెప్తా. ఈ లొకేషన్ పేరు వై జంక్షన్ అంటారు.
ఈ ఆమా
Y junction.
Why జంక్షనా?
Y junction అంటారు దీన్ని. అట్లా పోయి పక్క ఎడమ పక్క పోయి అట్లా ఎడమ పక్క నుండి కుడి పక్కకు రావాలా. వస్తే
నీ ఆమ నువ్వు ఏందబ్బా ఎడమ పక్క కుడి పక్క ఆ పక్క ఆడ వేరే పేరు చెప్పా కదా ఏదో వాడు.
వాడేం చెప్పింటాడప్ప ఉండే చెప్తున్నా నేను, నాకు తెలిసింది.
నీ అమ్మ ఏదో చెప్పేవాడు.
వాడే చెప్పినాడు, వాడు కొత్తవాడు ఉంటుందేమో వాడేమన్నా.
నువ్వు ఏం పేరు చెప్తే?
Y junction.
వాడు ఏదో ఎస్ జంక్షన్ ఏదో అనే, నువ్వు వై జంక్షన్ అంటావు.
నేనేమో చెప్పిండే మా మా ఏరియా వై జంక్షన్ ఏరియా అయింది.
ఏందబ్బా నాకు అర్థమే కాకుండా ఉంది మీది. ఏ పెద్దమంచి, నువ్వేదో అంతా అబద్ధం చెప్తున్నావు. నీది ఎవరు?
అది హైదరాబాద్ అయితే ఎప్పుడో వచ్చినా ఇక్కడికి.
అరే ఈ అబ్బా మరి మొదలే చెప్పొచ్చు కదా, సిగ్గు లేకుండా.
ఏం సార్, ఏమైంది సార్?
కొన్ని ఏళ్ళు అయింది వచ్చి.
ఏం లేదబ్బా, ఈ ఊరు కొంచెం పని పడి వచ్చా నేను.
ఆహా.
వస్తే ఈ పేరు అడిగాను, ఈ లొకేషన్ పేరు ఏమైంది. ఇతనేం వై జంక్షన్ అంటాడు.
పోయి పోయి ఈ మనిషికి అడుగుతారా మీరు?
ఏమట్లా?
ఈ మనిషికి ఈ రోజే బస్సు దిగిన వ్యక్తి ఈ మనిషి. ఈ మనిషికి ఏం తెలుసు?
అరే అబ్బా,
నాకు
ఏడిది తెలుసు.
ఏ నువ్వేందబ్బా ఏంటి అర్థం లేనుడు, మా టైం వేస్ట్ చేస్తాను.
ఏం తెలుసు మీకు? ఏం తెలుసు?
అయ్యా ఉన్న విషయం చెప్పినా నేను. మీరు ఇంకా కొత్త కొత్తగా అడిగితే నేను ఎక్కడ నుండి చెప్తాబ్బా.
యా యా.
మీది ఏ ఊరు మొదలు ఏ ఊరు?
మాది హైదరాబాద్ అయితే ఇక్కడికి వచ్చి మేము
మళ్ళీ ఎట్లా ఎందుకు చెప్తావంటే నువ్వు ఎక్కడ మంచి?
ఎట్లా చెప్తావు నువ్వు అట్లా?
ఇక్కడికి వచ్చి చాలా ఏళ్ళ మేము
ఏ అర్థం లేకుండా చెప్పొద్దు, నువ్వు ఎక్కడ మంచి.
అట్లా కాదు, ఇక్కడికి వచ్చి ఏళ్ళు అయింది.
కాదు సార్, మీ వచ్చి తిరుమలగిరి ఇది.
తిరుమలగిరా
మళ్ళీ మీకు ఇలా
చూడు, వాడేమో ఎస్ జంక్షన్ అనే, నువ్వు వై జంక్షన్ అనేవి.
అదేలే.
కాదు, ఎందుకు అందరి దగ్గర తిట్టించుకుంటావు?
కాదు కాదు, మీది ఈ ఊరేనా?
మాది ఈ ఊరే, ఇంట్లో వెనకలే.
ఇక్కడనేనా? దీని వెనకనా?
మళ్ళీ
మీ ఇంట్లో మనుషులు ఉంటారా?
మనుషుల ఉన్నారు.
ఎంతమంది ఉంటారు?
చెప్పు, నువ్వే కరెక్ట్.
ఆయన ఆయన భార్య పిల్లలు వాళ్ళు ఉండరు బా. వాళ్ళ అత్త
లే వాళ్ళకు కూడా తెలుసా
వాళ్ళకి నాకే తెలుసు చెప్పాను. ఆయన అడుగు,
ఈయన చెప్పినది కరెక్టేనా?
ఆయన అడుగు, ఆయన కరెక్టో తప్పో అబద్ధం నాది నేను చెప్పినా.
నువ్వు మళ్ళీ నువ్వెందుకు చెప్తున్నావు?
నువ్వెందుకు చెప్తున్నావు?
నువ్వేం చెప్తున్నావు కదా ఇప్పుడు,
అబ్బా నాకు తెలిసిన నేను చెప్పిన.
అతను కరెక్టే అంటావే మరి.
ఆయన నువ్వు అడుగు.
కాదు, ఈ మనిషి ఎవరు?
నువ్వు ఆయన మాట ఎందుకు చెప్తివి?
ఎవరో కొత్త మంచి
నేను ఎవరైతే నీకేమి?
మళ్ళీ ఎవరిని ఏ మనిషి ఆ ఊరు
పోతుంటే నన్ను ఇది ఇది ఆ ఏరియా
నీది ఆ ఊరు,
ఎవరిని ఏం ఇట్లా పట్టినాడు ఈ మనిషి?
అంటాడు, ఆ ఏరియా అంటాడు.
నీది ఈ ఊరే కదా, నీది ఈ ఊరే కదా.
మెంటల్ ఉన్నట్టుంది.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మంచి తాగినాడేమో నిజంగా.
మాట్లాడు మళ్ళీ.
ఏం
నేను నన్ను
ఇట్లా పో,
మాట్లాడతాను
తాగినానంటావా?
నువ్వు అట్లా పో.
ఏమబ్బా
ఏమా మనిషి?
నేను తాగినాను ఎట్లా అంటావయ్యా?
ఏం
ఎట్లా అంటావయ్యా తాగినా అని?
అవు ఎట్లా అంటావు నువ్వు?
నువ్వు ఎట్లా అంటావయ్యా?
మాటలు ఎట్లనైనా మాటలు అంటే
కాదంటే ఇది ఏం పేరు, దీని పేరు?
ఇది ఏమబ్బా నా కంప మధ్య
ఏ ఎక్కడ ఉంటావు నువ్వు?
చింతకుంట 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 ఇది మా
నువ్వు ఎక్కడ ఉంటావు? నువ్వు ఎక్కడ ఉంటావు?
ఇక్కడనే ఉంటుంది నా ఇల్లు అది.
మరి బుద్ధి లేకుండా ఎందుకు చెప్తే హైదరాబాద్ అని చెప్తే?
నా ఎప్పుడో వచ్చినావబ్బా,
ఎప్పుడు వచ్చినావు?
ఎవరిని
దాదాపు ఒక 30 ఏళ్ళు అవుతుంది.
ఎందుకు వచ్చినాడు?
పనుకునేకి తినేకి పనుకునేకి.
ఎందుకు వండుకుంటావు?
ఒక 30 ఇయర్స్ అవుతుంది.
ఎందుకు తింటావు?
ఏం తింటావు?
ఎవరు చెప్పినారు?
తినాల్సిందే కదా, తప్పదు కదా.
తినకూడదు కదా.
అవు ఏ అబ్బా
లేకపోతే బతుకుతాడా మనిషి?
నువ్వు ఎవరు ఎట్లా బతకకుండా?
కాదు, నీది ఏ ఊరు?
నాదా ఇప్పుడు అడిగినా బాగుంది చూడు. నాది కందినవోలు.
కందన పోలంట.
మళ్ళీ ఇప్పుడు ఇంతసేపు సతాయిస్తే మమ్మల్ని.
అదే కదా.
పేరు అడిగితే నేను
అవ్వ అబ్బాయి, ఇంతసేపు సతాయిస్తుంది.
నేనేం సాదాయబ్బా పేరు అడిగితే,
మెంటల్ మెంటల్ లేకుండా
మేమేమనుకున్నాం, తాగినాడేమో అనుకున్నాము.
నీ పేరు అడిగితే అంటే
వారిని అంతేనా?
కాదు, అంటున్నాడు.
ఏ నేను పేరు అడిగితే అంటే
పేరు అడిగినాడంట,
ఏమబ్బా,
పేరు అడిగినానబా,
మళ్ళీ వేసినాడా?
అన్నట్టుంది, ఒకటే
నేను
లేలే, వాసన
మాట్లాడుతున్నాడు.
పేరు అడిగినానబా.
వచ్చింది లేదు. పేరంటే చెప్పు.
ఏ చెప్తే కదా, కందనవోలు అంటాడు ఆయన.
పేరంటే
వారిని పేరంట
పేరు యా నగరం చెప్పాలి దీన్ని, 10 పేర్లు పిలుస్తారు దీన్ని.
తిరుమలగిరి ఇది.
తిరుమలగిరి
వై జంక్షన్ అన్నాడే,
అవు, ఎందుకంటే
మారిపోయింది. ఇప్పుడు ఆయన గెలిచినప్పుడు ఈయన పేరు నువ్వు గెలుస్తావు అనుకో.
ఎట్లా మారిపోతుంది?
లేలే లే, నిన్న వచ్చి అందరు మార్చిరి, శంకుస్థాపన చేసిరి.
ఎవరు బయటలో మారుస్తారు? ఎవరు మార్చినారు? ఏడ పేపర్ లేదే.
చూడు చూడు,
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
ఫ్లెక్స్ కరుణ కందిన వాళ్ళ నుంచి వచ్చాను.
ఓ దూరం గోగుంది అది.
ఏ పాత కూడా ఏమో ఎవరి పిల్లలు
ఆయన ఫ్లెక్స్ పెడతారు కదా, ఎందుకు పెట్టలేదు?
తీసేసినారు, తీసేసినారు.
నువ్వు తీసేసినావా?
గాలికి లేదు, గాలికి పోయింది, గాలికి.
గాలి కొట్టుకోపోయింది.
గాలి అంత పెద్ద గాలి రాలేదే.
అతను అడుగు, అతనే ఉండింటాడు.
ఎందుకు చుట్టగాలి వచ్చింది ఆయన గుడిసెలు గుడిసెలు మన్నొచ్చింది.
గాలి ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? నిన్న రాలేదే, మొన్న పెట్టలేదే, నిన్న పొద్దున పెట్టినారంటే కదా.
బా
ఓ పెట్టినారు అది.
పని చేయండి, మీకు ఈడ పేరు కావాలా? ఈడే ఉండు, మా ఊర్లో పిలుచుకుని వస్తాము.
అంతే కదా, చెప్తారు
ఎందుకు పిలుస్తావు?
చెప్తారు నీకు వచ్చి పేరు,
ఏం చెప్తారు వాళ్ళు?
నీకు వచ్చి.
ఏదో ఒకటి చెప్తారు.
ఏదో ఒకటి చెప్తారు.
అతను చెప్తాడు.
నేను అడిగిన దగ్గర చెప్పాలా?
అదే మళ్ళీ అడుగు.
ఏం పేరు?
అదే వాళ్ళు వస్తారు చెప్తారు,
వాళ్ళు ఎప్పుడు వస్తారు?
రేపు
వస్తారు రేపు వస్తారు.
ఎవరు తోలుకొస్తారు?
మేమే తోలుకొస్తాం.
నువ్వు తోలుకురా పోలేదు ఇంతవరకు.
పోతా, పొద్దున్నే పోతా,
ఎప్పుడు పోతావు?
రేపు
రేపు ఎప్పుడు వస్తావు నువ్వు?
ఎల్లుండి సాయంత్రం వస్తా.
నేను ఇక్కడ ఉండాలా?
ఈయన పండుకో పండుకో, ఈయన పండుకో, ఈయన దొడ్డి కూర్చో, ఈయన పండుకో, ఈయనే అడుగు.
మీ ఇంట్లో పెట్టుకుంటావు నన్ను? మీ ఇంట్లో పెట్టుకుంటావా? ఎట్లా ఉంటాడట?
నీ ఇష్టంగా, నీ ఇష్టంగా.
ఎట్లా ఉంటా నేనట్ట?
సార్ నాకు ఇంకా మెంటల్ వేస్తుంది సార్.
ఏ ఏమైంది?
సార్
కంప పట్టిస్తున్నాడు,
ఏమైంది?
అబ్బా
మెంటల్ లేపుతున్నాడు సార్.
ఏం పేరు చెప్పు.
అబ్బా
వద్దు వద్దు, తిరుమలగిరి అన్నాడు కదా ఆయన.
మీరు చెప్పలేరా?
పోయేస్తా సార్.
మీరు చెప్పలేరా?
ఏం సార్ ఈ మనిషి,
చెప్పలేరా?
వద్దు వద్దు, మా చేత కాదు.
మీరు చెప్పలేరా?
నీకు ఎంటికలు లేవు, నాకు ఇటు చూడు పీకుతుంది తల.
అదే అదే కదా, అదే కదా.
ఏమబ్బా మీరన్నా చెప్తారా? ఎవరు రాలేదే ఇంతవరకు?
బా నాయనా సార్
మీరు పిలిచారే,
మెంటల్ మెంటల్
ఫోన్ పా తొందరగా.
మీరు పిలిచే.
పోతే నేను
ఆగండి ఆగండి బా, ఆగండి అయ్యా.
ఇదే వస్తా, దొడ్డికి వస్తుంది,
మళ్ళీ వస్తారు కదా.
దొడ్డి దొడ్డి పోయినా
దొడ్డికి వస్తుంది, దొడ్డికి వస్తుంది నాయనా.
మరి సంగతి మరి తొందర రండి, తొందర రండి, తొందర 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 రండి, తొందర రండి.
నేను పోయిస్తా.
ఇంకా రాలేదే, ఇంకా రానే లేదు వీళ్ళు. నేను వేస్తాను.